అమరావతిగ్రామాలకు మా సహకారం అందిస్తాం పవన్ కల్యాణ్తో కరూర్ వైశ్యా బ్యాంక్ ఎండీ తమిళనాడులోని మనవాడి గ్రామంలో సహకారం అందిస్తున్నట్టు వెల్లడి. ఏపీలోనూ అలాంటి సహకారం అందిస్తామన్న కరూర్ వైశ్యా బ్యాంక్ ఎండీ రమేష్ బాబు నిర్ణయంపై పవన్ కళ్యాణ్ హర్షం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కరూర్ వైశ్యా బ్యాంక్ ఎండీ, సీఈఓ బి రమేష్ బాబు మంగళవారం భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని గ్రామాల అభివృద్ధికి తమ బ్యాంకు ద్వారా తమ వంతు సహకారం అందిస్తామని పవన్ కళ్యాణ్కు తెలిపారు. ఇప్పటికే తమిళనాడులో తమ బ్యాంకు ద్వారా సహకారం అందిస్తామని, ఇలాంటి కార్యక్రమాలు ఏపీలోనూ చేపడతామన్నారు. తమిళనాడులో కరూరు జిల్లా మనవాడి గ్రామంలో తమ బ్యాంకు ద్వారా జల వనరుల సంరక్షణ, పచ్చదనం పెంపు, గ్రామీణులకు పాడి పరిశ్రమలో చేయూత, డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు, సోలార్ విద్యుత్ ద్వారా ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు వంటి కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఏపీలో గ్రామాభివృద్ధి కరూర్ వైశ్యా బ్యాంక్ ముందుకు రావటం లేదని జనసేనాని హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో గ్రామాల అభివృద్ధికి ప్రముఖ సంస్థలు, కార్పొరేట్ కంపెనీలు, ఎన్నారైలను స్వాగతిస్తున్నట్లు తెలిపారు.